భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వాలు సహాయక చర్యలు చేపడుతున్నా వరద తీవ్రత ఎక్కువగా ఉండటంతో చాలా మంది ఆపన్నహస్తం కోసం ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితులను ఆదుకునేందుకు పారిశ్రామికవేత్తలు, రాజకీయ, సినీ ప్రముఖులు ముందుకొస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల కోసం భారీగా విరాళం ప్రకటించారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సీఎం రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు వ్యక్తిగతంగా విరాళమిస్తున్నట్లు ప్రకటించారు.
త్రీ ఎయిటీ సిక్స్ పంచాయత్స్ దెబ్బతిన్నాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూస్తే మనకి ఈ పరిస్థితులు ఎదుర్కోవడానికి చాలామంది ఏమంటుంది, డైరెక్ట్ పంచాయతీలు మేము ఏదైనా చేయమంటే నాకు ఒకటే అనిపించింది. నాకు నాకు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా నాకు ఎక్కువ బాధ్యత ఉంది నాకు. సో నాకు నిన్న ఇచ్చిన కోటి రూపాయలు నాకు చూస్తే నాకు ఎట్లా వెళ్ళాలని అనిపించినప్పుడు ప్రత్యేకించి నేను క్షేత్రస్థాయిలో ఈరోజు మాట్లాడి అందరితో మాట్లాడుతున్నా నాకు ఒకటే ఒకటే అనిపించింది, ఇంకా ఇంకా చెయ్యాలి, దీనికి ఇంకొంచెం నా వంతు సహాయం సరిపోవట్లేదు, ఇంకా చేయాలనిపించింది. సో నాలుగు వందల దాదాపు నాలుగు వందల పంచాయతీలు అనుకుంటే నేను ఒక్కొక్క పంచాయతీకి వ్యక్తిగతంగా నా తరపు నుంచి ఒక లక్ష రూపాయలు డైరెక్ట్ పంచాయతీకి వెళ్ళేలాగా ఎలాగ ఉండాలి అనేది అనుకుంటున్నాను. దాన్ని ఆ మొడాలిటీస్ ఏంటనేది ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి ఇందాక మాట్లాడాను. ఇది డైరెక్ట్గా పంచాయతీలకి వెళ్ళాలి, మన పదివేల రూపాయలు పాతివేల రూపాయలు ఎలాగా డైరెక్ట్ పంచాయతీ నిధుల్లో పడ్డాయో అలాగే ఈ లక్ష రూపాయలు కూడా ఇది ఎంత సహాయం అవుతుందో తెలియదు, కానీ కనీసం ఆ పారిశుద్ధిక పనుల కన్నా పనిచేస్తే ప్రభుత్వం మీద కొంచెం భారం తగ్గుద్ది. ఆ ప్రభుత్వం ఉన్న సంప డబ్బు కానీ కనీసం కొంత ఒక రోడ్డుకి పనిచేస్తే, సో నా సైడ్ నుంచి నేను ఇచ్చే నాలుగు వందల పంచాయతీలకి ఈ లక్ష రూపాయల చొప్పున కనీసం పారిశుద్ధ్య పనులకు కొంచెం సహాయకారిగా ఉంటుంది అనేది.
సీఎం చంద్రబాబును స్వయంగా కలిసి కోటి రూపాయల చెక్ అందచేయనున్నారు. అలాగే తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు కూడా మరో కోటి రూపాయలు విరాళంగా ఇస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే కోటి రూపాయల చెక్కును తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి తానే స్వయంగా అందచేయనున్నట్లు పవన్ వెల్లడించారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో సుమారు నాలుగు వందల పంచాయతీలు వరద బారిన పడ్డాయన్న డిప్యూటీ సీఎం ఒక్కో పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున విరాళమిస్తున్నట్లు ప్రకటించారు. కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి పంపిన తర్వాత లక్ష చొప్పున ఆ నాలుగు వందల పంచాయతీలకి స్వయంగా తానే నేరుగా డబ్బు పంపిస్తాను అని తెలిపారు.